Hi friends, car కొనాలని చూస్తున్నారా? కార్ కొనడం మీ డ్రీమ్ అయితే 10 lakhs car only 6.5 లాక్స్కే. ఎలా బ్రదర్, ఏ కార్ కొంటే డిస్కౌంట్ వస్తుంది? న్యూ కారా లేక టెస్ట్ డ్రైవ్ కారా? ఎందుకింత తక్కువ? ఇది డిస్కౌంట్ కాదండి, మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే సబ్సిడీ. మీరు మీకు ఇష్టమైన ఏ కంపెనీ కార్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 10 ల్యాక్సే కాదండి, అప్ టు 20 ల్యాక్స్ వరకు మీకు ఇష్టమైన, మీకు నచ్చిన car, SUV, 7 seater, 8 seater cars కూడా తీసుకోవచ్చు. ఇది ఎలా, ఎక్కడ అప్లై చేయాలి అని చూసినట్టయితే PMEGP scheme పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ద్వారా ఈ స్కీమ్కి అప్లై చేయాలి. మరి మేము షోరూమ్ నుండి డైరెక్ట్గా తీసుకుంటాం, మా దగ్గర ఫుల్ అమౌంట్ ఉంది, మాకు సబ్సిడీ యాడ్ అవుతుందా అంటే అవ్వదండి. కంపల్సరీ బ్యాంక్ లోన్ ద్వారానే సబ్సిడీ యాడ్ అవుతుంది. మరి బ్యాంక్ మాకు లోన్ ఇస్తారా అంటే ఇస్తారండి. మీ సిబిల్ 700+ ఉండాలి. దీంట్లో సబ్సిడీ చూసుకున్నట్టయితే జనరల్ కేటగిరీ వాళ్ళకి అర్బన్లో 15%, రూరల్లో 25% సబ్సిడీ ఉంది. రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్టయితే అర్బన్లో 25%, రూరల్లో 35% సబ్సిడీ ఉంది. ఓన్లీ ట్యాక్స్ పేడ్ తీసుకునేవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఓన్ పేడ్ తీసుకుంటాం, మరి మాకు సబ్సిడీ ఇవ్వరా అంటే ఇవ్వరండి. చాలా మంది కార్ తీసుకుందామని ఉన్న బడ్జెట్ దగ్గర ఆగిపోతున్నారు. ఈ స్కీమ్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో వారికి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.